మెసేజ్లు పెడుతూనే ఉన్నాడు. ఎవ్వరు లేరు, జీరో అయిపోయిర్రు. స్వప్న ఉన్నావా? మళ్ళా పోయినావా? ఇళ్ళకి వచ్చినావు. స్వప్న సిస్టర్ వెంకటేష్ తమ్ముడు లైవ్లో కురికింది మళ్ళా. శ్రీశైలం ఉన్నావా నువ్వు? మా చెల్లె పోయి వెంకట తమ్ముడు లైవ్లో చేరింది. మళ్ళీ జంపు స్వప్న గారా? జంప్ అయింది ఇప్పుడే. ఓ ఈ లైవ్కి పోయింది, మా తమ్ముడు లైవ్కి పోయింది, వెంకటేష్ తమ్ముడు లైవ్కి జంప్ అయిపోయింది. అల్లుంది మెసేజ్ చేస్తే అగో మళ్ళీ వచ్చింది. అల్లకోసేపు ఇళ్ళకోసేపు జంప్ అవుతుంది. అల్లింత ఇల్లింత, అల్లొక మెసేజ్ ఇల్లొక మెసేజ్. వచ్చిన వచ్చిన హనుమాన్ నువ్వు అక్కో నువ్వు కూడా వచ్చినావు కదా అక్క. వచ్చిన ఇగో ఇగో తమ్ముడిది వచ్చిన వచ్చిన. పావన్ అలానే ఉంది కదా, పావన్ అలానే ఉంది లైవ్లో. హనుమాన్ నువ్వు అంజలివా లేకపోతే కిరణ్ తమ్ముడివా? ఒక్కసారి నాకు మెసేజ్ పెట్టినావా? అసలు తిన్నావా?
తిన్నావా ఉన్నావా?
గోపి అంటున్నాడు. గోపివేనా? ఓకే ఓకే గోపి చెప్పు, తిన్నావా లేదా కామెంట్ చేయి. స్వప్న ఉన్నావా? దినేష్ కూడా ఉండు. ఏ దినేష్ని రమ్మని చెప్పు స్వప్న ఒక్కసారి. దినేష్ ఇవాళ తినను, ఉపవాసం అయ్యప్ప స్వామికి. Okay okay. స్వప్న దినేష్ తమ్ముడు రమ్మను, లేడు నాకు కనిపించలేదు ప్లీజ్. మా తమ్ముడు ఉన్నాడా? ఏ శ్రీశైలం ఉన్నావా? వెళ్ళిపోయినావా శ్రీశైలం? దినేష్ ఉంటే తీసుకొని రా. ఉన్నాడంట శ్రీశైలం ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. ఓ శ్రీశైలం ఉన్నావా? దినేష్ ఎక్కడుండు? రావట్లేడు. రమ్మని చెప్పు ఒక్కసారి. ఏం చేస్తున్నావు మరి శ్రీశైలం? నువ్వు అటు ఏం చేస్తున్నావు మరి? నువ్వు శ్రీశైలం అంటున్నావా నన్ను అంటున్నావా? ఓ మేడం స్వప్న మేడం, నువ్వు శ్రీశైలం అంటున్నావా నన్ను అంటున్నావా మేడం?
ఎక్కడ నవత గారు మీది? మాది హైదరాబాదే. శ్రీశైలం మాది హైదరాబాదే. మీరెక్కడుంటారు శ్రీశైలం? సప్న వాళ్ళ పక్కనే మాది ఉండేది. మా సప్న చెల్లి ఉంది కదా, వాళ్ళ పక్కనే మేము ఉండేది. వాళ్ళది బోడుప్పల్, మాది పిజ్జాది కూడా. అంతే తేడా, ఏం లేదు. వామ్మో, నీ మెసేజ్లు చల్లగుండు, నీ సింబల్స్. నల్గొండ డిస్టికా? మా అమ్మ వాళ్ళది కూడా నల్గొండ డిస్టిక్. నేను ఇంతకుముందు నల్గొండలోనే ఉన్నా. పెళ్లి చేసుకుని హైదరాబాద్కి వచ్చిన. గుట్ట కింద గుంపు చెట్ల కింద, గుంట కింద గుంపు చెట్ల నిండా, చెయ్యబడి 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 అయ్యో వదిలయ్యా. షార్ట్స్ బాగా తీస్తుంది మా స్వప్న చెల్లి. సూపర్ ఉంటున్నాయి షార్ట్స్ అయితే. స్వప్న ఉన్నావా? స్వప్న వెళ్ళిపోయినావా? మా అమ్మ వాళ్ళది నల్గొండనే. పెళ్లి చేసుకున్నాకనే హైదరాబాద్కి వచ్చిన. మొత్తం పల్లెటూరే శ్రీశైలం. అక్క, నీ పాటలకి దండం. ఎందుకు తమ్ముడు, నా పాటలు బాగాలేవు కదా, అందుకే అంటున్నావు నువ్వు. నాకు నా పాటలు బాగాలే, నీకు నచ్చలేదు. ఉరుకుతుండంట. వామ్మో, డ్యాన్స్ ఆడుతున్నావా? ఆడు ఆడు. ఎక్కడ విలేజ్ నేమ్ చెప్పండి. తిరుమలగిరి. తిరుమలగిరి. ఇంతకుముందు నల్గొండ డిస్టిక్, ఇప్పుడు సూర్యాపేట అయింది కదా. తిరుమలగిరి, తొండ తిరుమలగిరి అని. మీదెక్కడ శ్రీశైలం? మీదెక్కడ శ్రీశైలం?